ఈ విధంగా ద్రౌపదిని చూసి సభాసదులందరూ ప్రశంసిస్తూ ఉంటే కీచకునిపై కలిగిన కోపంతో యుధిష్ఠిరుని నుదుటి మీద చెమటలు పట్టాయి. అనంతరం ద్రౌపది దీర్ఘంగా నిట్టూర్చి తలదించుకుని అక్కడే నిలబడిపోయింది. యుధిష్ఠిరుడు ఏదో చెప్పడానికి సిద్ధపడడం చూసి ఆమె మౌనంగా ఉండిపోయింది. అప్పుడు కురువంశజుడైన ధర్మరాజు తమకు ప్రియమైన రాణి ద్రౌపదితో ఇలా అన్నాడు. సైరంధ్రి, ఇప్పుడిక నీవు ఇక్కడ నిలువకు. రాణి సుధేష్ణ భవనానికి వెళ్ళిపో. భర్తలను అనుసరించే వీరపత్నులు అన్ని కష్టాలను మౌనంగా భరిస్తారు. పతి సేవాపూర్వకమైన కష్టాలను భరించే ఆ సాధ్వీమణులు పతులను మించి విజయం సాధించగలుగుతారు. సూర్యవర్చస్సులైన నీ పతులు గంధర్వులు కోపం చూపడానికి తగిన సమయం కాదనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టే నీ దగ్గరకు వారు పరిగెత్తుకుని రావడం లేదు. సైరంధ్రి, మోక్షధర్మానికి సంబంధించిన మాటలు విను. ధర్మశాస్త్రాన్ని అనుసరించి కులస్త్రీల ధర్మం ఇలా ఉంటుంది. స్త్రీలకు ఏ యజ్ఞమూ లేదు, శ్రాద్ధమూ లేదు, ఉపవాస విధానమూ లేదు. తమ భర్తలకు సేవ చేయడం వలననే వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. కుమారిగా ఉన్నప్పుడు తండ్రి, యవ్వనంలో భర్త, వార్ధక్యంలో పుత్రుడు స్త్రీలను రక్షిస్తూ ఉంటారు. స్త్రీ ఎప్పుడూ స్వతంత్రంగా ఉండతగదు. పతివ్రతలైన స్త్రీలు అనేక రకాలైన కష్టాలు సహిస్తూ శత్రువుల చేత అవమానింపబడినా కూడా పతులపై ఎప్పుడూ క్రోధం చూపకూడదు. ఈ రీతిగా అనన్యభావంతో పతి శుశ్రూష చేసిన స్త్రీలు పుణ్యలోకాలు పొందుతారు. సైరంధ్రి, నీ పతులు కనుక కోపిస్తే వృత్రాసురుని చంపిన ఆ ఇంద్రుడు కూడా ఆ యుద్ధంలో వారిని ఎదుర్కోలేడు. విశాలలోచన, ఒకవేళ నీకు వారితో ఏమైనా ఒప్పందం ఉందేమో అది గుర్తుకు తెచ్చుకో. క్షమాశీలి, క్షమ అన్నిటికంటే ఉత్తమమైన ధర్మం. క్షమయే సత్యం, క్షమయే దానం, క్షమయే ధర్మం, క్షమయే తపస్సు కూడా. క్షమావంతులకు ఈ లోకం పరలోకం కూడా ఉంటాయి. 2 అంశాలు, 12 అంగాలు, 24 పర్వాలు, 360 ఆకులు కల కాలచక్రం పూర్తి కావడానికి ఒక్క మాసమే తక్కువైతే దానికోసం ప్రతీక్షించకుండా క్షమను ఎవరు విడిచిపెట్టగలరు? ఇంత చెప్పినా కూడా ద్రౌపది అక్కడే నిలబడి ఉంది. అప్పుడు ధర్మరాజు మరలా ఇలా అన్నాడు. సైరంధ్రి, సమయాన్ని నీవు గుర్తించడం లేదు కనుకనే నటిలాగా రాజసభలో ఏడుస్తూ ఉన్నావు. పైగా ద్యూతక్రీడలో నిమగ్నమై ఉన్న మత్స్యమహారాజులకు సభలో జూదానికి విఘ్నం కలిగిస్తున్నావు. సైరంధ్రి, వెళ్ళు. గంధర్వులు నీకు ప్రీతి కలిగిస్తారు. నీకు అపకారం చేసిన వానిని చంపి నీ దుఃఖాన్ని దూరం చేస్తారు. సైరంధ్రి అన్నది, ఆ గంధర్వులలో పెద్దన్నగారు జూదం ఆడుతూ ఉంటాడు. ఆ దయాత్మల పట్ల నేను ఎప్పుడూ అత్యంత ధర్మపరాయణురాలిగానే ఉంటున్నాను. నాకు అవమానం కలిగించిన దురాత్మలను వారిలో ఎవ్వరైనా చంపవచ్చు.
ఇలా అని ద్రౌపది విసురుగా నడుస్తూ రాణి సుదేష్ణ భవనానికి వెళ్ళిపోయింది. ఆమె జుట్టు విడిపోయింది. కళ్ళు కోపంతో ఎరుపెక్కిపోయాయి. శరీరమంతా ధూళితో నిండిన ద్రౌపది భర్త ఆజ్ఞను శిరసావహించి రాజసభ నుండి అంతఃపురానికి వెళ్ళింది. ఏ ద్రౌపది కోసం పాండవులందరూ తమ ప్రాణాలు కూడా అర్పిస్తారో ఆ ద్రౌపది యొక్క అవస్థను చూసి కూడా ధర్మాత్ములైన పాండవులు తమ క్షమను విడవలేదు. సముద్రం చెల్లెలి కట్టను దాటనట్లుగా వారు అజ్ఞాతవాస సమయాన్ని అతిక్రమించలేదు. సుదేష్ణ ఆమె కన్నీరు పెట్టుకుంటూ ఏడవడం చూసి, కళ్యాణి, నిన్ను ఎవరు కొట్టారు? ఎందుకు ఏడుస్తున్నావు? నీకు అప్రియం కలిగించిన వాడికి ఇక సుఖం లేదులే అన్నది. అప్పుడు ద్రౌపది దీర్ఘంగా నిట్టూర్చి ఇలా అన్నది, నీకు అంతా తెలిసి కూడా నన్నెందుకు అడుగుతావు? స్వయంగా నీవే నీ తమ్ముడి దగ్గరకు పంపి ఇప్పుడు ఇలాంటి మాటలు ఎందుకు అంటున్నావు? నేను నీ కోసం మదిరి తేయడానికి వెళ్ళాను. అక్కడ కీచకుడు సభలో రాజు చూస్తూ ఉండగానే నిర్జనవనంలో అబలను హింసించినట్లు నన్ను తన్నాడు అని చెప్పింది. సుదేష్ణ, సుందరి, కీచకుడు కామోన్మత్తుడై మాటిమాటికి నిన్ను అవమానిస్తున్నాడు. నీవు ఒప్పుకుంటే ఈరోజే అతనిని చంపిస్తాను అన్నది. ద్రౌపది, అతడు ఎవరికి అపరాధం చేశాడో వారే అతనిని వధిస్తారు. ఇక తప్పకుండా అతడు యమలోకానికి పోతాడు అన్నది. రాణి, ఈరోజే నీవు నీ తమ్ముడిని కన్నుల నిండుగా బాగా చూసుకో. ఇక అతడి ప్రాణాలు నిలవవు అని నా నమ్మకం. ధర్మాత్ములైన నా భర్తలు ఐదుగురిలో ఒకడు అత్యంత దుస్సహమైన క్రోధం గల వీరుడు. ఈ భూమి మీద అతనితో సమానమైన బలం గలవాడు వేరొకడు లేడు. అతడు కోపిస్తే ఈ రాత్రిలోనే ఈ ప్రపంచాన్ని నిర్మానుష్యం చేయగలడు. కానీ కామరూపధారి అయిన ఆ గంధర్వుడు ఇంతవరకు ఎందుకు కోపించలేదో తెలియదు. రాణి సుదేష్ణతో ఇలా చెప్పి దుఃఖ వివశ అయిన సైరంధ్రి కీచక వధకు వ్రతదీక్ష పూనింది. ఇతర స్త్రీలు ఎంత ప్రార్థించినా, రాణి సుదేష్ణ ఎంత బ్రతిమాలినా ఆమె స్నానం చేయలేదు, భోజనం చేయలేదు, కనీసం ఒంటి మీది ధూళి కూడా తుడుచుకోలేదు. ఆమె ముఖం రక్తంతో తడిసింది, కన్నులు కన్నీటితో నిండిపోయాయి. ఈ రకంగా శోక సంతప్తురాలై ఏడుస్తున్న ఆమెను చూసి అచ్చటి స్త్రీలంతా మనసులోనే కీచకుని చావును ఊహించుకున్నారు. జనమేజయుడు అన్నాడు, ప్రపంచంలోని స్త్రీలందరికంటే శ్రేష్ఠురాలు, పతివ్రత, మహానుభావురాలు అయిన ద్రౌపది కీచకుని చేత తన్నబడింది, గొప్ప దుఃఖాన్ని పొందింది. అయ్యో, ఆమెకు ఎంతటి క్లేశం కలిగింది!
సింధురాజు జయద్రథుడు బలవంతంగా ఆమెను అపహరించిన సమయంలో కూడా ఆమె తన భర్తలకు సోదరి అయిన దుశ్శల గౌరవాన్ని నిలబెడుతూ ఆ కష్టాన్ని సహించిందే కాని అతనిని శపించలేదు. దేవి ద్రౌపది తేజోరాశి, ధర్మజ్ఞ, సత్యవాదిని. ఆమె వంటి తేజస్విని జుట్టు పట్టుకుని ఈడ్వబడినప్పుడు అసమర్థురాలి వలె నిశ్శబ్దంగా ఎందుకు సహించింది? ఆమె అలా సహించిందంటే దానికి కారణం చిన్నదై ఉండదు. సాధుసత్తమా, నాకు ఆ కారణం వినాలని ఉంది. ద్రౌపదికి కలిగిన కష్టం విన్న నా మనసు మిక్కిలి వ్యాకులంగా ఉంది. వైశంపాయనుడు చెప్పాడు, క్రోధం వలన తపస్సు నష్టమవుతుంది. అందుకనే ఋషులు కూడా వెంటనే ఎవరికీ శాపం ఇవ్వరు. ద్రౌపదికి ఈ విషయం బాగా తెలుసు కనుకనే అతనిని శపించలేదు. సహనమే ధర్మం, దానం, యజ్ఞం, క్షమయే యశస్సు, సత్యం, శీలం, కీర్తి. క్షమయే అన్నింటికంటే ఉత్కృష్ట తత్వం. క్షమయే పుణ్యం, క్షమయే తీర్థం, క్షమయే సమస్తం అని శృతి చెప్తోంది. ఈ లోకంలో క్షమావంతులది, ఈ లోకం క్షమావంతులది, పరలోకం కూడా వారిదే. ద్రౌపదికి ఇదంతా తెలుసు కనుకనే క్షమను ఆశ్రయించింది. భరతనందన, క్షమాశీలులు ధర్మాత్ములు అయిన పతుల భావం తెలిసినది కనుక ఆ ద్రౌపది సాధ్వి సమర్థురాలైన కీచకుని శపించలేదు. పాండవులందరూ కూడా ద్రౌపది దురవస్థను చూసి దుఃఖితులు అయిన అజ్ఞాతవాస సమయ పూర్తి కోసం ఎదురుచూస్తూ క్రోధాగ్నితో మండిపోతున్నారు. మహాబలుడైన భీముడు మాత్రం కీచకుని అప్పుడే చంపడానికి సిద్ధపడ్డాడు. కానీ మహాసాగరాన్ని చెలీలికట్టవలే ధర్మసుతుడైన యుధిష్ఠిరుడు అతనిని అడ్డుకున్నాడు. అతడు మనసులోనే కోపాన్ని అణుచుకుని రాత్రి అంతా దీర్ఘమైన నిట్టూర్పులు విడుస్తూ కాలం గడుపుతున్నాడు. ఆ రోజు పాకశాలకు పోయి రాత్రి చాలా కష్టం మీద పడుకున్నాడు.